Hi friends, welcome back to Simple Seenu. ఏమప్పా జనాలు చూపిస్తాడేమో అనుకుంటాండారా? అనేకల్ అంబారి కదా, అందుకు ఫుల్ జనాలు, యాడ చూసినా జనాలే ఉంటారు. ఫస్ట్ దేవస్థానంకి అయితే పోతా ఉండము. అంబారి తిరిగేసుదాం. తిరిగి ఇంకా చాలా చాలా రష్ అయిపోతుంది దేవస్థానం ముందర. అందుకే చౌడేశ్వరి దేవస్థానంలో దేవుని దర్శనం అయితే చేసుకునేకైతే పోతా ఉండము. లైటింగ్ చూసేకి సూపర్గా ఉంది అనేకల్ అంతా. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చౌడేశ్వరం చూసేకి క్యూలో అయితే నిలుచుకున్నాము. చక్కగా జనాలు ఉన్నారు, క్యూ అయితే చాలా ఉంది. దేవస్థానం ముంద 12 దినాలు ఒక దినం ఒక్కొక్క ఫంక్షన్ అయితే చేస్తారు. దేవునికి కూడా ఒక్కొక్క దినం ఒక్కొక్క అలంకారం అయితే చేస్తారు. మేము వచ్చింది ఈ పద్ధతి విజయదశమి నాడు అంబారి వచ్చి వీడియో అయితే వేస్తూ ఉంటాము. దేవస్థానం ముందర లైటింగ్ సక్కత్గా ఉంది కదా, ఇంకా మబ్బు అయితే ఇంకా బాగా కనపడుతుంది. అప్పుడైతే వచ్చే కాయలే అంబారి దేవస్థానం ముందరకు వచ్చినాడు. చాలా జనాలు రష్ అయిపోతుంది. దేవస్థానం ముందర పూల అలంకారం సక్కత్గా ఉంది కదా, లోగా కూడా సూపర్ గా ఉంది. దేవుణ్ణి అయితే చాలా బాగా అలంకారం అయితే చేసిండారు. ఆడ కూడా పూల అలంకారం సక్కత్గా చేసిండారు. లోగా వీడియో ఫోటో అలో లేదండి, మీకోసం చిన్న వీడియో అయితే తీసుకోవడం అవుట్ సైడ్. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అయితే అన్నదానాలు కూడా చేస్తారు, భోజనాలు అంతా బాగా పెడతారు. ఈ సెలి ఈడు పెట్టలేదు, రష్ చాలా కదా, అవుట్ సైడ్ పెడతా ఉండారు. మేము తినేకపోలేదు, రష్ చాలా ఉంటుంది, మబ్బు అయిపోతుంది, పిల్లలంతా ఉండరు. దేవుని దర్శనం చేసుకుని అవతలకి వచ్చేసి అంబారీ సుషేకి అయితే పోతాము. ఫస్ట్ స్టార్టింగ్ జనాలంతా సుస్తైపోయిండారు, ఆ డ్యాన్స్లు కానీ ఆడి ఆడి అంతకు నడుచుకొని అయితే వెళ్ళిపోతా ఉండారు. మీరు కూడా ఎంజాయ్ చేయండి చూసి, మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
దేవస్థానం దగ్గర అంబారీ వస్తే ఎంత రష్ ఉంటుంది అని చెప్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫ్రెష్ ఉంది. ఇప్పుడైతే దేవుని దర్శనం అయితే చేసుకునే వెళ్ళి, అందుకే మేము ముందుగా చేసుకునేస్తుంది.
ಆನೇಕಲ್ಲಿನ ನಗರ ದೇವತೆ ಬೋಲೋ ಶ್ರೀ ಚೌಡೇಶ್ವರಿ ಮಾತಾ ಕಿ. ಬೋಲೋ ಶ್ರೀ.
Anekal lighting చూసేదానికి సూపర్గా ఉంది కదా. అంబారీ కూడా సూపర్గా ఉండే. మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసి, మీరు కూడా ఎంజాయ్ చేసి అనుకుంటా ఉండా. నా వీడియో స్కిప్ చేయకుండా చూసేదానికి thank you so much friends అందరికీ. మా ఊర్లో అంబారీ ఎట్లుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
తీ పోనీ.
ధని అంబారి చూస్వా?
చూస్తి.